హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ కూడా జ్యోతిష్యం మీద ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్లో నా వంద మందిలో నైంటీ నైన్ మంది జ్యోతిష్యం నమ్ముతారు. యాక్చువల్గా మనం జ్యోతిష్యం నమ్మాలి, ఎందుకంటే మనం పుట్టినప్పుడు మనకి పేర్లు పెట్టేది, మనం ఏ టైంలో పుట్టాము, ఏ గ్రహాల ప్రభావం మన పైన ఉందా, ఎటువంటి ఏమన్నా కి ఇది ఉండదా, దోషాలు పరిహారాలు ఏమైనా చేయాలా, ఇలా అనేక రకాలుగా అయితే పెద్దవాళ్ళు జ్యోతిష్య పండితులను అడుగుతుంటారు. సో అంటే మనం మనం పుట్టినప్పుడు మన పైన గ్రహాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహాలను అనుసరించి మనం పుడతాం, ఇది మాత్రము వాస్తవం. సో అటువంటి గ్రహాలలో అత్యంత ముఖ్యమైన గ్రహము, న్యాయదేవత, ధర్మబద్ధంగా నడుచుకునేటువంటి దేవుడు ఎవరు అని చూస్తే మనము శని మహాత్ముడు. ఆయన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కొన్ని రాసులపై ఆ యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. అది ఏ ఏ రాసులపై అని నేను చెప్తాను ఇప్పుడు. మీకు జ్యోతిష్య శాస్త్రంపై నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం వీడియో చూడండి. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో పెట్టుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఏలినాటి శని వచ్చేసి ప్రభావం వలన రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కొన్ని రాసుల వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొత్త సంవత్సరంలో శని తన యొక్క రాశిని మార్చుతాడు. అది ఎప్పటి నుంచి అంటే జూలై నుంచి శని తిరోగమనం మొదలు పెడతాడు. అది దీంతో ఏలినాటి శని రెండో దశకు వస్తుంది. అంటే ఏలినాటి శని వచ్చేసి ఆల్రెడీ మొదటి దశ పూర్తయింది, ఇది రెండో దశ. చివరి దశ రెండు వేల ఇరవై ఆరులో ఉంటుంది. దీని వలన మూడు రాసుల వారికి సమస్యలు తప్పవు. అది ఏ ఏ రాసులను మనం ఇక్కడ గమనించినట్లయితే ఏలినాటి శని ప్రభావం ఈ రాసులపై చాలా ప్రభావం చూపిస్తుంది. దీని వలన ఆర్థిక నష్టము, అనుకోని ఆపదలు రావడము, అనారోగ్య సమస్యలు రావడము, ఎక్కువగా శని ప్రభావం దశలు మారే కొద్దీ దీని యొక్క ప్రభావం కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. అంటే శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే దశలు మారుతుంది మనకి. దశలు ఒకటో దశ, రెండో దశ, మూడో దశ ఏలినాటి శని ఉన్న వారికి ఇట్లా దశలు తగ్గే కొద్ది పెరిగే కొద్దీ మనకి ప్రభావం అయితే తగ్గుతుంది. దాని గురించి మీరు భయపడాల్సిన పని లేదు. దానికి పరిహారంగా వచ్చేసి మనకి ఏం చేయాలి అనే విషయాన్ని కూడా చూద్దాము. దీనివలన మనకి ఆర్థిక నష్టము, మానసిక ఒత్తిడి, టెన్షను ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. రెండో దశలో చూస్తే ఉద్యోగంలో సవాళ్ళు ఎదుర్కోవడము, ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే మూడో దశలో శని చేసేటటువంటి కర్మలు ఇవన్నీ కూడా మనకి ఫలితాలను ఇస్తాయి. ఇంకా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని వచ్చేసి ఈ మూడు రాశులపైన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే అవి ఏమంటే ఫస్ట్ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశకంలో కొనసాగుతుంది, అంటే మూడో దశలో కొనసాగుతూ ఉంది. దీన్ని బట్టి వాళ్ళు కర్మలు అనుభవిస్తారు. ఇప్పుడు ఏమైనా తప్పులు చేయంటే కర్మలు అనుభవించే దశ ఇది. ఇది రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈ రాశిపై దీని యొక్క ప్రభావం చాలా ఉంది. ఏలినాటి శని ప్రభావం వలన కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలసట, అంటే ఎక్కువ నీరసత్వము, ఎంత పని చేయక చేసినా చేయకపోయినా ఎక్కువ నీరసత్వం వస్తుంది, ఆర్థిక నష్టం వస్తుంది, వృత్తిపరమైనటువంటి రంగాల్లో ఆరోగ్యమైనటువంటి సవాళ్ళను సూచిస్తుంది, ఆరోగ్యపరంగా బాగుండదు. నెక్స్ట్ రాశి మీనరాశి.
మీనరాశి వారిపై రెండు వేల ఇరవై ఆరులో ఏలినాటి శని వచ్చేసి చాలా ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఈ సమయంలో వీరు అనేక ఆర్థిక నష్టాలు చవిచూస్తారు. వీరు కెరీర్ పరంగా కూడా, సంబంధాల పరంగా కూడా అనేక ఎదురు దెబ్బలు తగిలేటటువంటి అవకాశం అయితే ఉంది మీనరాశి వారికి. ఇంకా మేషరాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం అయితే కొనసాగుతుంది. దీని వలన వీరు ఉద్యోగం, వ్యాపారంలో గణనీయమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఇది మంచిది కాదు. అలాగే అలాగే కుటుంబంలో కూడా గొడవలు స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు మేషరాశి వాళ్ళకు కూడా. అంటే ఇదంతా కూడా శని ప్రభావం వలన ఇంట్లో గొడవలు జరగడము, ఆర్థిక నష్టాలు రావడము, మనం పనిచేసేట ఉద్యోగంలో కార్యకలాపాలు రావడము, అనుకోని సంఘటనలు జరిగి మనకు దుష్ప్రభావాలు రావడము, దుష్ఫలితాలు రావడము, ఇవన్నీ కూడా అంటే భగవంతుని అనుగ్రహం లేనిది మనం ఏమి చేసినా కూడా, ఎప్పుడు ఎక్కడ ఏం చేసినా కూడా మనకి ఏం జరగదు. భగవంతుని అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అటువంటి నవగ్రహాలలో గొప్ప గ్రహం వచ్చేసి న్యాయదేవత శని గ్రహము. సూర్యదేవునికి వచ్చేసి ఆయన పెద్ద కుమారుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటారు. అంటే ఆయన యమధర్మరాజుకి పెద్దవాడు, సూర్యదేవునికి పెద్ద కొడుకు, అటువంటి ఛాయాదేవికి వచ్చేసి ముద్దుల ప్రియుడు అని చెప్తారు. అటువంటి గొప్ప దేవుడు శని మహాత్ముడు. శనివారం శనివారం భగవంతుని దర్శించుకోండి, గుడికి వెళ్ళండి, ప్రతి శనివారము వెళ్ళండి, మంచి జరుగుతుంది, మంచిది అవుతుంది కూడా. మనం శనివారం శనివారం భగవంతుని వెళ్ళి దర్శించుకుంటే ఓకేనా, మనకి గ్రహాల యొక్క ప్రభావము మంచిగా ఉంటుంది. మన మీద గ్రహాల యొక్క దుష్ప్రభావ ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనకి ఎవరైనా ఏమన్నా ఒకటి మనం చేస్తేనే మనం వాళ్ళకి మంచి చేస్తాం అనేటటువంటి ఫీలింగ్ మన మనుషుల్లోనే ఉంది. ఇంకా భగవంతుని దగ్గర ఉండదా? అటువంటి భగవంతుని యొక్క మనము ఆశీర్వాదము, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందాలి అంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి. మనం వెళ్ళి మన బాధలు చెప్పుకోవాలి. మనం బాధలు చెప్పుకోవాలంటే మనం గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళాలి అంటే ప్రతి శనివారం ఖచ్చితంగా మనము ప్రతి శనివారం ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి, అంతే, అదే ఫైనల్. ఓకేనా? వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. అలాగే శని పరమాత్మని భక్తులు ఎవరైనా ఉంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని అనుకుంటున్నాను. బాయ్.